Welcome to R K Kanna creations. Friends, మరి ప్రతి శనివారం సాగే పెబ్బేరు సంతలో సేద్యపు ఎద్దుల రేట్ల వివరాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క మార్కెట్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు ఎద్దుల సంత. ఈ వీడియోలో మంచి బిగ్ సైజులో ఉన్నటువంటి ఎద్దుల రేట్ల వివరాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ గిత్తలను వచ్చేసి నెల్లూరు జిల్లా వాళ్ళు అయితే అడుగుతున్నారు. దానికి జత వచ్చేసి వ్యాపారం అయితే నడుస్తుంది.
రెండు ఇరవై చెప్పిన బాబాయ్, నీకు మాలు గలీజ్ మాలు కావు, మాలను బట్టి ఎద్దులు అన్నాడు.
ఇప్పుడు సీతకి ఎంతకైతాయి?
అరే
తప్పులు చూసుకుంటా సీతకి ఎంతకైతాయి?
ఖర్చులు పుడుతులు అన్నీ వస్తాయి కదా.
పనికి ఫేమస్ పోతాయి పో ఇట్లా అనని ఇట్లా
సీతకి ఆడికైతే చెప్పు.
పెద్ద రైతువి, పెద్ద రైతువి, ఎద్దులు
అననిచ్చేటి కావు.
పెద్ద రైతుమే
పెద్ద రైతువి,
అడుగు
ఇప్పుడు కొనేది కూడా పెద్ద రైతే.
బాబాయ్.
నీవు పెద్ద రైతువే.
మళ్ళీ రేపు మళ్ళీ తగ్గిస్తాం, మళ్ళీ మళ్ళీ మన మన చేత అయిపోతాయి.
అవి రెండు లక్షల ఎద్దులు, ఆ ఎద్దు ఆ ఎద్దులు రెండు లక్షలు
ఇప్పుడు ఈ ఆడికైతే
నీ
అమ్మకపోతే విలువ
అయ్యేది
మేపుంటే తగ్గవు అవి.
ఉండదు.
అయ్యేది ఫైనల్ ఆడికైతే చెప్పు.
అడుగు బాబాయ్,
సంవత్సరం వెళ్ళిపోయి చేరేసి
ఇచ్చేది ఆడికి
రెండు పదహైదు కట్టుకుంటావా? రెండు లక్షల పదహైదు వేలు కట్టుకుంటావా?
ఆయన చెప్పిన కాడికి ఎందుకు
నీ నీ రూపాయలు నువ్వు ఆయన చెప్పిన ఈయన చెప్పిన నీ రూపాయలు అవి ఎవరికో ఇస్తే మందికి ఇస్తా, కానీ ఎద్దులు వస్తువులు ఇంటి ముందర పడి ఉంటాయి బాబాయ్.
ఇప్పుడు ఇచ్చేది ఫైనల్కి ఎంతకి ఇస్తుంది చెప్పు. మాట
పదహైదు కట్టుకుంటావా బాబాయ్?
ఏం అంత ఇబ్బంది లేదు. ఒకటే రోజుకి ఎందుకు లాస్ట్?
ఐదు అరవై ఐదు వేలు పెట్టుకోపో.
నీ ఒకటి అరవై ఒకటి ఎనభైకి రా.
అరవై ఐదు వేలు పెడతాను.
నీవుడు
తప్పులు దగ్గర
మేము ఇంటికి బాటిల్ తోలుకుని పోవాలా,
లక్ష పద లక్ష పదహైదు వేలకు
నీవుడు
ఇంకా మళ్ళీ రావాలి
ఒక్కదాన్ని
రెండు లోపల వ్యాపారమే లేదు.
నీ కాడికి.
నీవుడు
అడగకపోతే
మళ్ళా
రెండు లోపల ఎద్దులు రావు పెద్ద చెప్పన్నాడు.
నాని ఎక్కడ పోగానే ఊకెందుకు పట్టు చూసుకో, ఒకటొకటి చూసుకో.
మళ్ళా
రెండు లోపల ఎద్దులు
నేను బాబాయ్
నాలుగైదు కాళ్ళు ఎద్దులు కావాలా, మళ్ళా వస్తా,
కుడికి ఒక చెంపకుంది చూడు,
వస్తున్నావు
ఇబ్బంది లేదు.
కంచో కుడికి ఒక చెంపకుంది, ఒక చెంపకి లేదు లేదు లేదు.
లేదు ఏమి అటువంటి తప్పులే తప్పులు
చూసుకో, తప్పులు గీపులు ఏమైనా ఉన్నాయి
టూ ల్యాక్ ట్వంటీ థౌజండ్ చెప్తున్నారు, రెండు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. అడిగేది వచ్చేసి one lakh sixty five thousand, లక్ష అరవై ఐదు వేలు అయితే అడుగుతున్నారు ప్రస్తుతానికి. మరి దానికి భారీ సైజు, ఇవి సైజు.
అని పిలిచిన నేను ఒకసారి బాగా ఆలోచించి
ఇంకో అనుకుని ఇబ్బంది లేదు, అంత సైజుగా పడలే
అరవై ఐదు వేలకైతే
అరవై ఐదు కావు, నువ్వు రెండు లక్షలు అంటే కావు.
ఎద్దులు.
అడిగేది ఉంటే సాపుగా అడుగుతావా వ్యాపారం? నువ్వు
నీవు కూడా ఎద్దులకు తగినోడమే, నీకు చెప్తున్నావు. ఎద్దులకు తగినోడమే. ఎద్దులను నిలబెట్టుకొని ఫోటో దిగినా నీకు పేరు.
అడుగు.
అవును, అబద్ధం కాదు అది.
వేరు కాదు, మన బరాయించి వద్దు, మళ్ళీ ఇంటి ఖర్చులా.
రోజు అవును ఉన్నాయి. ఇప్పుడు నేను కూడా కొన్నా, అవి నేను కూడా నీ ఏడు రైతును కొన్నా, మన ఖర్చు వచ్చలేదా?
మీరు కొనుక్కుంటారు, మీరు అమ్ముకుంటారు,
ఇంకా ఏ లక్ష అరవై ఆడికైతే
ముగ్గురమైనదే బాబాయ్.
మీరు పది రూపాయలు ఎక్కువ తక్కువ లాగితే
ఎంతకైతే
రెండు పైన రెండు పైన రెండు లోపల
లాగేస్తారు.
డెబ్బై లోపల చెప్తావా?
ఒక్కదాని లక్ష పదహైదు వేలు. ఇప్పుడు నేను ఎదురుగానే ఎద్దు ఎద్దును పట్టుకోపోతారు.
సరేలే, మనం దూరం తోకలేము. ఎందుకు ఇంకో ఇంకో దత్త పెట్టి మంచి ఎందుకు ఇంకో దత్త మనకు తూకం అవుతాయిలే.
ఊరికేందుకు
సరే సరేలే, నీకు అయితేనే కొన్నా.
అమ్ముతారండి? చాలా చేస్తా ఇవాళ ఎద్దులుగానే. మళ్ళీ అమ్మకపోతే మళ్ళీ ఇంకా నేను వ్యాపారం చేయను.
ఎందుకమ్మో ఎందుకమ్మో
నేను ఎద్దులు అన్నిసార్లు దొరకవు కాదు పో బాబాయ్.
అరవై ఐదు వేలు అయింది, లక్ష అరవై ఐదు వేలు అడిగాను.
రెండు ముప్పై అంతే, ముప్పై వేలు దాటుతా ముప్పై నేను కూడా మూడు వేలు కట్టే టేబుల్ బిల్లు నిన్ననే ఇప్పుడు నీకంటే ముప్పై ఎందుకే
అడుగు. అట్లా కాదు కానీ
లోపల చెప్తావా?
మళ్ళా
నీ
డెబ్బై లోపల చెప్తావా?
ఇది ఆ రెండింటికి లేము
పైకి వచ్చి అడిగితే వ్యాపారం, నీ
లోపల
మనము
ఊకేందుకు?
చెప్తావా? లోపల
నీవు
పైకి వచ్చి అడిగితే వస్తువు నీది, ఊకేందుకు?
మనము ఆయన అడగడం బాధపడడం మంచిది.
అడ్డగోలి అడ్డగోలి అడగాక
నీవు ఎద్దుల కట్టేస్తున్నా నీకు పేరు ఉంటుంది.
ఒకటి ఎనభై అంటాడు, మళ్ళీ ఒకటి
పేరు నువ్వు చెప్పేది కరెక్టేలే.
నాకు వ్యాపారాలు అడగాకు.
లోపల
వంద తులాల బంగారం ఉన్నా కనపడదు.
అడుగు అడుగు బాబాయ్,
పెద్ద మనిషి లోపల
రెండు కోట్లున్నా
అడుగు.
చెప్తావా?
కనపడదు.
పెద్ద మనిషి డెబ్బై లోపల
ఆ కూలి వచ్చి అమ్ముతాం.
మనకు గురువు
లోపల వ్యాపారమే లేదు.
ఆయా ఆయా రెండు లోపల ఎద్దులని.
మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి seven zero one three six three two six eight.
Three six three two six eight.